హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to your channel. నేను మీ ssandhya Rupessh. ముందుగా మన కుటుంబ సభ్యులందరికీ varalakshmi vratam శుభాకాంక్షలు. అందరూ ఈ పండుగను సుఖ సంతోషాలతో కుటుంబ సభ్యులందరితో కలిసి జరుపుకోవాలని మనస్ఫూర్తిగా ఆ స్వామి అమ్మవార్ల అనుగ్రహం మనందరిపై ఉండాలని కోరుకుంటూ ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేసేద్దామా? సో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న మాట, మన వ్యూవర్స్ అందరికీ ఇది ఒక చిన్న రిక్వెస్ట్ అనుకోండి. ఒకవేళ నా వీడియో నచ్చింది, ఉపయోగపడింది అనుకుంటే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే కమెంట్స్ని మనం లెఫ్ట్ సైడ్కి స్వైప్ చేస్తే కనుక హైప్ అనే ఆప్షన్ వస్తుంది. సో హైప్ క్లిక్ చేస్తే కనుక మన ఛానల్ ఇంకొంచెం ముందుకు వెళ్ళడానికి, ఇంకొంతమందికి రీచ్ అవ్వడానికి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఈ చిన్న హెల్ప్ని మీరు అందరూ కూడా చేస్తారనుకుంటున్నాను. నెయిల్ పాలిష్ వచ్చేసరికి విత్ బర్డ్ సౌండ్స్, అసలు బాల్కనీలోకి వస్తే ఎంత ప్రశాంతంగా ఉంటుందో. సో ఇక్కడైతే ఇంకా రేపు టైం ఉండదు కదా పూజలో, నెయిల్ పాలిష్ పెట్టేసుకున్నాను. నాకైతే ఈ కలర్ చాలా నచ్చింది అండ్ శారీకి కూడా మ్యాచ్ అవుతుందన్నమాట. అండ్ ఇలా గ్లిటర్స్ని యాడ్ చేశాను, వన్ కోటింగ్. యూనిక్గా అనిపించింది, బాగుంది. యాక్చువల్గా ఈ ఐడియా నాకు కనిష్క ఇచ్చింది, అమ్మ ఇలా చేసుకో అని. నెయిల్స్ అవి కట్ చేసేసాను, బట్ ఇలా ఉంటే ఏంటంటే నాకు ఈజీగా ఉంది మెయింటెనెన్స్కి, మళ్ళీ గ్రో చేసుకుంటా. నెయిల్స్ని గ్రో చేసుకున్నా బాగుంటాయి అండ్ ఇలా కూడా బాగుంటుంది. నాకైతే రెండింటిని ఎంజాయ్ చేస్తాను. ఈ మల్లె పువ్వు రేపటి పూస్తుంది, చక్కగా అమ్మవారికి పెట్టచ్చు. చిన్న మొగ్గలు, వర్షాలు పడుతున్నాయి కదా, బాగున్నాయి మొక్కలైతే. తల్లిపాలలాగా మొక్కలకి వర్షపు చినుకులు. ఇది చూడండి, విగ్ లాగా ఎంత క్యూట్గా ఉంటుందో అసలు. మొత్తం ఇలా గ్రో అవుతుంది. అసలు ఒక చిన్న మొలక వచ్చేసిందంటే పెట్టామంటే మట్టిలో చాలా మంచిగా గ్రో అవుతుంది, స్ప్రెడ్ అవుతుంది అనమాట. ఇంకా బాగుంది కదా. ఇలాగా చూస్తున్నారు కదా, చాలా బాగుంటాయి అసలు మొక్కలు పెంచుకుంటే. మొక్కలు స్ట్రెస్ రిలీవర్స్గా చాలా బాగా హెల్ప్ అవుతాయి అసలు.
ఇంకా గడపని శుభ్రపరచుకోవాలి. అండ్ గుమ్మం ముందైతే ఇదంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. మొక్కల్ని కూడా వాటరింగ్ చేసి మొత్తం ఇంకా డీప్ క్లీనింగ్ అనమాట. ఇది యాక్చువల్గా డ్రై లీవ్స్ చాలా ఉన్నాయి దీంట్లో. సో వీటన్నిటిని కూడా కొంచెం కట్ చేశాను, సో that ఇంకా ఉన్నాయి చూస్తున్నారు కదా, ఇలాంటివన్నీ తీసేస్తాను. మామూలుగా మొక్కలకి మెయింటెనెన్స్ కంటిన్యూస్గా ఇస్తూనే ఉండాల్సిందే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా డ్రైవి వచ్చేస్తాయి మనకు ఈజీగా. మోస్ట్లీ ఇంకా గ్రీన్గా ఉంటుంది చూడ్డానికి ఇది. ఇక తర్వాత ముగ్గు వేసిన తర్వాత చూపిస్తాను. Fresh fresh yes done. మీ వర్క్ అయిపోయింది. ఇప్పుడు హ్యాపీగా లంచ్ చేసేద్దామా? ఇప్పుడు లంచ్ అయిన తర్వాత అమ్మ ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసుకుంటుంది. ఎలా ఉంది నీ హెయిర్? కోమ్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇప్పుడే డ్రై చేశాను కదా, కోమ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు time around evening three o'clock అవుతుంది. లంచ్ ఫినిష్ చేసుకున్న తర్వాత వాషింగ్ మిషన్ ఆన్ చేశాను. ఆ తర్వాత ఫ్రెష్ అయిపోయి ఇప్పుడైతే ఒక్కొక్క పనిగా స్టార్ట్ చేయాలి. ఫస్ట్ అయితే మీకు ఒక విషయాన్ని షేర్ చేయాలనుకుంటున్నాను. చాలామంది కమెంట్స్లో అడుగుతూ ఉన్నారు, మీ స్కిన్ కేర్ రొటీన్ షేర్ చేయండి సంధ్య అంటే. నేనేంటి కాంప్లికేటెడ్గా ఏమీ యూస్ చేయను, ఎక్కువ ప్రాసెస్ టైం తీసుకునేటివి. సో జస్ట్ సింపుల్గా అండ్ క్విక్గా అయిపోవాలి అండ్ ఎఫెక్టివ్గా ఉండేటట్టు చూసుకుంటాను. మెయిన్ నేను యూస్ చేసేది సిరమ్ మాత్రమే అనమాట. సీరం అప్లై చేసిన వెంటనే మనకు గ్లో వచ్చేసేది. సో మన స్కిన్లోకి అది అబ్జర్వ్ అయ్యి మంచిగా కొంచెం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అన్న టైం తీసుకుంటుంది. జస్ట్ దాన్ని ఇలా మన ఫింగర్ టిప్స్తో అప్లై చేసేసుకోవడమే. జస్ట్ ఆ డిఫరెన్స్ కూడా మీకు చూపిస్తాను తర్వాత. అండ్ మీ స్కిన్కి ఏది సూట్ అవుతుందో దాన్ని తీసుకోవచ్చు. జస్ట్ ఇలా అప్లై చేసేసుకొని సో ఇలా చేసేసుకుంటే క్విక్గా డ్రై అయిపోతుంది. కాజల్ అప్లై చేసేసుకుంటాను.
జస్ట్ లిప్ బామ్ బీట్రూట్ తీసుకున్నాను. మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే డైరెక్ట్గా వాయిస్ ఇచ్చిన దానికి అండ్ వీడియోకి వాయిస్ ఓవర్ ఎడిటింగ్ చేసిన తర్వాత వాయిస్ ఓవర్ ఇచ్చిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఏంటంటే పిన్ డ్రాప్ సైలెంట్గా ఉండాలి, ఏ డిస్టర్బెన్సెస్ ఉండకూడదు. సో కాన్సన్ట్రేటెడ్గా చేయాల్సి ఉంటుందన్నమాట, ఫోకస్ పెట్టి. ఇదైతే క్యాజువల్గా మన ఫ్రెండ్స్తో ఎలా మాట్లాడుతున్నామో హ్యాపీగా మాట్లాడేసేయచ్చు. అండ్ ఇది నాకు ఈజీగా ఉంది. అండ్ చాలామంది దీనికి సపోర్ట్ చేశారు. మన వ్యూయర్స్ కూడా కమెంట్స్లో చాలామంది అంటూ ఉన్నారు, సంధ్య మీరు ఇలానే చేయండి, డైరెక్ట్ వాయిస్ ఇచ్చి ఏదో మా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడుతున్నట్టుంది, పక్కన కూర్చొని చాలా క్లోజ్గా అనిపిస్తున్నారని. Thank you so much for your compliment అండి. సో ఇందాక అప్లై చేయక ముందుకి ఇప్పటికి డిఫరెన్స్ చూస్తున్నారు కదా, మనకు స్కిన్లోకి అబ్జర్వ్ అయిన తర్వాత ఆ గ్లాసీ ఫినిష్ అన్నది, గ్లో అన్నది వస్తుందన్నమాట. మళ్ళీ స్టార్ట్ అయిపోయింది అక్కడ వర్క్. సో మీకు చూపిస్తాను. అండ్ బొట్టు పెట్టేసుకోవాలి, కుంకుమ పెట్టేసుకుంటే లుక్ కంప్లీట్. The morning ఇవి ఇందాకటి నుంచి చేతిలో పెట్టుకున్నాను మీకు చూపించాలని. ఇదేమో జూడియోలో తీసుకున్నాను, మనకు కనిపించినవంతా తీసుకుంటుంటాం కదా. ఇదేమో దుబాయ్కి వెళ్ళినప్పుడు ఒక కంప్లీట్ సెట్ తీసేసుకున్నాను. అండ్ కిడ్స్కి యూజ్ అవుతుంది, అటు నాకు యూజ్ అవుతుందని. ఇది గ్లిట్టర్ అనమాట, గోల్డెన్ అండ్ సిల్వర్లో కూడా ఉంటుంది. ఈ రెండింటిని మిక్స్ చేసి ఈరోజు వేసేసుకున్నాను అనమాట. ఇట్లా నాకైతే బాగా నచ్చింది, కొంచెం యూనిక్గా అనిపించింది రెగ్యులర్ కలర్స్ కాకుండా. సో రండి, బొట్టు పెట్టేసుకొని కుంకుమ పెట్టుకున్న తర్వాత ఫేస్ ఎలా ఉంది ఏంటని డిఫరెన్స్ చూపిస్తాను. ఏంటి ఇల్లు ఇంత సైలెంట్గా ఉంది అనుకుంటున్నారు కదా, ఎస్, నిహాన్ కనిష్క అయితే కిందకి వెళ్ళారు. అండ్ బెడ్ మీద అంతా చూస్తున్నారు కదా, మొత్తం క్రాఫ్ట్స్ అవి చేసి పేపర్ కటింగ్స్ అవి చేసి మొత్తం స్ప్రెడ్ చేసేస్తుంది అనమాట. సో వచ్చిన తర్వాత దాన్ని అంతా క్లియర్ చేయించాలి. ఈలోపు నా పనులన్నీ కూడా చేసేసుకుంటాను. హెయిర్ని కోమ్ చేసేసుకొని డైరెక్ట్గా ఇంకా హ్యాండ్ వాష్ చేసేసుకొని పూజకు సంబంధించిన పనులన్నీ స్టార్ట్ చేసేసుకుంటాను. ఇప్పుడైతే చాలా పని ఉంది. పూజా విగ్రహాలకు, దేవుని పటాలన్నింటికి కుంకుమ బొట్లు పెట్టి అలంకరించాలి. అండ్ ఫైనల్గా ఐబ్రో పెన్సిల్ నేను జస్ట్ అలా అప్లై చేశాను అంతే. ఆల్రెడీ నావి బ్రాడ్గానే ఉన్నాయి. జస్ట్ అలా కోమ్ చేసేసుకుంటే సరిపోతుంది. సింపుల్గా మన స్కిన్కి ఏది సూట్ అవుతుందో ఆ స్కిన్ ప్రోడక్ట్స్ని చూస్ చేసుకొని హ్యాపీగా ఫాలో అయిపోవచ్చు.
కలర్స్ బొట్లు నాకు తెలిసి నాకు ఆల్మోస్ట్ వన్ ఇయర్ అప్పటి నుంచి ఈ కలర్స్ బొట్లనే యూస్ చేస్తున్నాను. ఇప్పుడు కంటిన్యూషన్ అనమాట నేహాకి కనిష్క కూడా. నా ఫస్ట్ బర్త్డేలో రౌండ్ షేప్ వస్తాయి కదా, వాటిని పెట్టుకొని పిక్ తీసుకోను అనమాట. ఏదో ఒకటి చేతిలో ఉంటే తప్ప కామ్గా ఉండం కదా. ఇంకా ఆ ఏజ్లో మమ్మీ చక్కగా చేతులకి నిండుగా గోరింటాకు పెట్టి, బుజ్జి బుజ్జి పాదాలకు కూడా మంచిగా గోరింటాకు పెట్టి, గజ్జలు పెట్టేసి ఎంత క్యూట్గా అనిపిస్తుందో ఆ పిక్. అండ్ కనిష్క కూడా సేమ్ ఆ విధంగానే ఉంది వన్ ఇయర్ బర్త్డే అప్పుడు. సో ఆ రెండింటిని క్లబ్ చేసి ఎప్పుడైనా షేర్ చేస్తాను మీకు కూడా. ఆల్రెడీ మన వ్యూవర్స్ కూడా కమెంట్స్లో అంటూ ఉంటారు కనిష్కని ఎప్పుడైనా వ్లాగ్స్లో షేర్ చేసినప్పుడు లిటిల్ ssandhya Rupessh మ్యామ్ అని, జూనియర్ ssandhya Rupessh అని, జూనియర్ సంధ్య అని ఇలా చెప్తూ ఉంటే భలే నవ్వు వస్తుంది నాకైతే. సో పూజ దగ్గర డెకర్ కోసమని వీటిని కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇదొకటి. ఆ తర్వాత ఈ చిన్న బౌల్ మన ఎంట్రన్స్ దగ్గర పువ్వులు వేసి పెట్టడానికి. సింపుల్ స్కిన్ కేర్ అన్నాను కానీ అసలు ఎంత టైం పట్టిందో కదా మీకు చూపించడానికి. ఎస్, మనం చేసేది ఒక ఫైవ్ మినిట్స్ వర్క్ అయినా సరే మీకు చూపించేటప్పుడు అది మోస్ట్లీ ఇంకా టైం తీసుకుంటుంది. అండ్ ఏంటి హడావిడిగా ఉంది సంధ్య అని అనుకుంటున్నారు కదా. ఎస్, ఇప్పుడు ఫోర్ ఓ క్లాక్ అవుతుంది అటు ఇటుగా. అసలు మీకు చెప్పానా ఈ పనులు చేసేసేయాలి ఆ పనులు చేసేసేయాలని? ఏం చేయలేదు, జస్ట్ అలా కూర్చొని రిలాక్స్ అవుతున్నాను. ఎందుకంటే ఏదో ఫైవ్ మినిట్స్లో అప్లై చేసేసుకునే సీరంకి మీకు చూపించేసరికి ఆల్మోస్ట్ ఎంత టైం తీసుకుందో మీరే చూస్తున్నారు కదా. సో అలా ఉంటుందన్నమాట వీడియో షూట్ అంటే. అయితే ఏంటి హడావిడి హడావిడిగా ఉన్నాను అనుకుంటున్నారేమో. ఎస్, ఇప్పుడు డెకోర్ వాళ్ళు కూడా వస్తారు, పూజకి బ్యాక్డ్రాప్ కావాలని చెప్పారనమాట. సో వాళ్ళు వస్తున్నారు. సో వాళ్ళు వచ్చేలోపు మోస్ట్లీ కొన్ని కొన్ని వర్క్స్ అయినా ఫినిష్ చేసుకోవాలనుకున్నాను. Let's see ఎలా జరుగుతుందో. అండ్ మెయిన్గా ఇంకొక విషయం చెప్పాలి, ఇప్పుడు చెప్పమంటారా తర్వాత రివీల్ చేయనా? డెకోర్ స్టార్ట్ చేస్తారు కదా, నాకు ఎలా ఉండాలి ఏంటని ఆ ప్రాసెస్లోనే మీకు కూడా ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. చిట్టలకి ఏమైంది?
ఇంట్రెస్ట్
బజ్జవచ్చు కదా మరి.
అదే.
నీకేమి ఇంపార్టెంట్ వర్క్స్ ఉన్నాయి? ఏమేమి ఉన్నాయి నీకు వర్క్స్? అమ్మకి హెల్ప్ చేస్తావు మరి? ఏం హెల్ప్ చేస్తావు? ఏం హెల్ప్ చేస్తావు?
పూజ
పూజ. Oh my god, oh my god, oh my god, puja పూజలో హెల్ప్ చేస్తావా? ఏం హెల్ప్ చేస్తావు బంగారు తల్లి చెప్పు, ఏమేం చేస్తావు?
పండగ కదా అందుకని.
పండగ కదా, ఎస్. తర్వాత ఓకే, రేపు ఏం పండగ?
సంక్రాంతి.
ఇంకా సంక్రాంతి తర్వాత ఇంకేమేం ఫెస్టివల్స్ తెలుసు నీకు?
తెలీదు అంతే.
అంతే తెలుసా? నాన్న దగ్గర మనం వెళ్ళినప్పుడు ఏం సెలబ్రేట్ చేసుకున్నాం?
Birthday.
Okay, birthday okay. Festivals గురించి అడుగుతుందమ్మా, బర్త్డేస్ గురించి కాదు. ఇంకేమేం ఫెస్టివల్స్ ఉన్నాయి? ఒకటి సంక్రాంతి, తర్వాత నీ ఫేవరెట్ ఫెస్టివల్ ఏంటి? నీ ఫేవరెట్ ఫెస్టివల్?
Gulab jam.
గులా ఫెస్టివల్ అంటే గులాబ్ జామ్ అంటే గులాబ్ జామ్ కాదు తల్లి, ఫెస్టివల్ ఫెస్టివల్.
Festival.
నాన్న దగ్గరికి వెళ్ళినప్పుడు మనం Gulab jam ఫెస్టివలా?
Gulab jam festival.
Gulab jam festival ఏంటది?
Sweets festival.
Sweet festival Diwali.
Diwali.
ఏ దివాళీ, ఎస్, దీపావళి స్వీట్స్ ఫెస్టివలా? ఓకే, తర్వాత ఇంకేమేమి ఉన్నాయి చెప్పు ఫెస్టివల్స్? గులాబ్ జామున్ ఫెస్టివల్, తర్వాత
మళ్ళీ పండగ ఫెస్టివల్.
సరే నాన్న దగ్గర పండగ ఫెస్టివలా? సరే.
పండగ పండగ పాన్ పాన్ పండగ.
ఓ my God, పండగనా పండుగోనా?
పండుగ.
పండుగో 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 పండుగో.
నువ్వు కిచెన్ చేసా తెలుసా?
మరి సరే, నాకు చేయి నొప్పి వస్తుంది కానీ నువ్వు ఇప్పుడు చెప్పు, నువ్వు ఫస్ట్ ఫెస్టివల్స్ గురించి చెప్పు, నాకేం హెల్ప్ చేస్తావు మరి?
ఆగు, ఇప్పుడు వస్తా.
పండగ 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 ఫెస్టివల్కి పండగ ఫెస్టివల్కి ఏం హెల్ప్ చేస్తావు చెప్పేసాను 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 చెప్పేసాను.
ఆ ఇప్పుడు ఆ ఇప్పుడు వస్తా. ఆ ఇప్పుడు వస్తా.
So sweet.
ఆగు, ఆ ఇప్పుడు వస్తా.
ఓకే, ఇది ఇన్ బిట్వీన్ నాకు స్ట్రెస్ బస్టర్స్ అనమాట వీళ్ళు, స్ట్రెస్ బస్టర్స్. హ్యాపీగా ఇలా టైం స్పెండ్ చేస్తూ ఎంత పని చేసుకున్నా సరే అలసట అనిపించదు.
ఇగో kitchen.
What is this mamma? Oh my god, Kanishka చూసారా ఎన్ని ఫ్రూట్స్ చేసిందో.
పప్పుతుంది.
కాల్ వస్తుంది. ఎస్, సో ఇందాక చెప్తూ ఉన్నాను కదా డెకోర్ వాళ్ళు వస్తారని, వాళ్ళే కాల్ చేస్తున్నారు. సో వాళ్ళతో మాట్లాడిన తర్వాత let's continue the video. ఈ బాక్స్ని పైనుంచి తీసాను. సో ఇందులో అయితే బ్యాక్ డ్రాప్స్ దగ్గర నుంచి మనకు పూజకు కావాల్సినవన్నీ ఇందులోనే ఉన్నాయి మ్యాక్సిమం కూడా. సో వీటన్నిటినీ కూడా ఇంకా పక్కకు పెట్టేశాను. ఇలా ఉంటుంది. సో పేస్ట్ లాగా దీన్ని మనకు కావాల్సినంత తీసుకొని దీంట్లో కొంచెం మనం రోజ్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా రోజ్ వాటర్ని యాడ్ చేసుకుంటే మంచి పరిమళాలతో పూజ గదంతా కూడా చాలా సువాసన భరితంగా ఉంటుంది. ఇది ఏం లేదు, ఇంకా మిక్స్ చేసేసుకొని పెట్టేసుకోవడమే.
అండ్ ఇంకొక చిన్న విషయం ఏంటంటే, కుంకుమ బొట్లు కానీ ఇలా పసుపు బొట్లు కానీ పెట్టేటప్పుడు చాలామంది చూపుడు వేలును ఉపయోగిస్తారు. మనం ప్రత్యేకంగా స్వామి అమ్మవార్లను అలంకరిస్తున్నాము అంటే ఖచ్చితంగా ఈ ఉంగరపు వేలును మాత్రమే ఉపయోగించాలి. చూస్తున్నారు కదా, కుంకుమ బొట్లు పెట్టేసరికి అమ్మవారు ఎంత కలగా ఉన్నారో. ఇలా అన్నీ కూడా చక్కగా బొట్లతో అలంకరించుకుంటాను. ఏవో బొట్లు పెట్టాలి కదా అని పసుపు కుంకుమ ఎలా పడితే అలా పెట్టేసేయకుండా చక్కగా నీట్గా అమ్మవారి ముఖం కనిపించే విధంగా ఇలా పెట్టుకుంటే అందంగా ఉంటుంది పూజలో ఏర్పాటు చేసుకున్నప్పుడు. అమ్మవారి ముఖవాణి ఇది నా మొదటి varalakshmi vratam నికి తీసుకున్నాను. బుజ్జిగా ఎంత ముద్దుగా ఉంటారో అసలు. చాలామంది అడుగుతున్నారు కదా, చిన్న ధనలక్ష్మి కొంచెం దీనికి నిండుగా ధాన్యాన్ని పోసి చక్కగా అలంకరించాలి. ఇంకా ఇప్పుడైతే కుంకుమ పెట్టి సిద్ధం చేసుకుంటూ ఉన్నాను. ఎప్పుడూ కూడా దేవునికి సంబంధించిన పనులు అది మనం ఇంట్లో చేసుకునేవైనా సరే గుడిలో చక్కగా సేవన్లాగా చేస్తారు కదా, సేవ చేస్తూ ఉంటారు. అలాంటివైనా మనం ఇష్టపూర్వకంగా ఎంతో తృప్తిగా సంతోషంగా చేస్తే కనుక ఆ అమ్మవారి అనుగ్రహం కానీ స్వామివారి అనుగ్రహం కానీ మన మీద ఉన్నట్లే. ఇంకా అసలు ఈ పనులన్నీ కూడా ప్రతి సంవత్సరం కూడా నేను ఇలాగే చేసుకుంటాను. ఎవరో కమెంట్స్లో అడుగుతూ ఉన్నారు, ప్రతి సంవత్సరం పూజా విధానం మారుతుందా అని. ప్రతి సంవత్సరం పూజా విధానం ఏది మారదు. ఈ ట్రెడిషన్స్ అండ్ కల్చర్ ఎప్పుడూ కూడా ఒకే రకంగా ఉంటుంది. కాకపోతే లైఫ్ ఎప్పుడూ ఒకే విధంగా ఉండదు కదా. లైఫ్ మాత్రమే మనకు నిన్న ఉన్నట్లు మనం ఈరోజు ఉండలేము. అలాగే ఇది కూడా చిన్న చిన్న చేంజెస్తో యాజ్ యూజువల్గా మన ట్రెడిషన్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని ఫాలో అవ్వడమే. ఇదిగో అండ్ వస్తువులు మారుతూ ఉంటాయి అంతే, మనం చేసే విధానం అంతా కూడా సేమ్ యాజ్ it ఈస్గా ఉంటుంది. దీంట్లో ఎటువంటి డిఫరెన్స్ ఉండదు. ఇప్పుడు నేను పెడతానమ్మా అని తీసుకొని నేహా పెడుతూ ఉంది. హెడ్ బాత్ చేయించాను కదా, అందుకే హెయిర్ టై చేయలేదు. ఇక్కడ వెదర్ చల్లగా ఉంటుంది కదా. ఇంకా ఇప్పుడు చిన్నగా కుంకుమ బొట్టు పెట్టేసి వెరీ గుడ్ తల్లి. వావ్, చాలా బాగా పెడుతున్నావు నేహా, సూపర్ తల్లి నువ్వు. అందంగా ఉంది ఇప్పుడు ఆ బౌల్. అక్క చేస్తుంది కదా, నేహా కూడా వచ్చేస్తుంది, కనిష్క కూడా వచ్చేస్తుంది. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనుకుంటున్నాను. అలాగే ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అందరికీ varalakshmi vratam శుభాకాంక్షలు. మళ్ళీ మీ అందరికీ ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ ssandhya Rupessh.